લે લે નહી વાડી માણસ દુનિયામાં માણસ જ આનાડા એલા ભાઈ ના રે ભાઈ ના

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు జీరో పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది పని నువ్వు కాజీ పెట్టలేదు ఇక్కడ ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకుపోయా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి